హాయ్ ఫ్రెండ్స్, రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎర్రగడ్డ పశువుల మార్కెట్కు రావడం జరిగింది. ఈ మార్కెట్ ప్రతి ఆదివారం నిర్వహిస్తారు. ఈ మార్కెట్ ఎక్కడ ఉందంటే హైదరాబాద్లోని ఎర్రగడ్డ ఆసుపత్రి నుండి మోతీనగర్కు వెళ్ళే ప్రాంతంలో ఈ ఎర్రగడ్డ పశువుల మార్కెట్ ఉంది. ఈ మార్కెట్ మన రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రసిద్ధి చెందింది. ఈ మార్కెట్కు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు, డైరీ ఫారాల నిర్వాహకులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి గేదెలను కొనడం, అమ్మడం చేస్తుంటారు. ఈరోజు మనం గేదెల యొక్క ధరలు, వాటి యొక్క పాల ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. ఎక్కువగా జాఫరాబాది, ముర్రా, గ్రేట్ ముర్రా వంటి జాతులకు చెందినటువంటి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఇక్కడికి వచ్చే రైతులు కూడా చాలా మంది సూడి గేదెలనే కొంటుంటారు. పాటి గేదెలు చాలా తక్కువగా వస్తాయి. అంతేకాకుండా ఈ మార్కెట్కు ఆవులు, దూడలు కూడా వస్తుంటాయి.
ఈ మన వీడియోలో కనబడుతున్నటువంటి ఈ రెండు దూడలను 82,000 రూపాయలకు చౌటుప్పల్కు చెందినటువంటి ఓ రైతు కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు మన వీడియోలో చూసుకోవచ్చు. ఇవి 3 సంవత్సరాల వయసు ఉంటుందని అమ్మినటువంటి వ్యక్తి చెప్పాడని రైతు చెప్పడం జరుగుతుంది. అలా చెప్పనా, ఏం పేరు ఇది?
రాజు నా పేరు.
ఆనా రాజు.
రాజు.
ఎక్కడి నుంచి వచ్చిర్రే?
చౌటుప్పల్ నుంచి.
చౌటుప్పల్ నుంచి. ఇంతకుముందు వచ్చిరా అన్న?
ఇంతకుముందు రాలే, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఎన్ని తీసుకురే?
రెండు తీసుకు.
రెండు దూడలు. ఎంత పడ్డదన్నా?
82,000 పడ్డాయి. ఒక్కొక్కటి 41,000 పడ్డాయి.
41,000 పడ్డది. ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్కు గేదెలు కొనేవాళ్ళు, అమ్మే వాళ్ళకంటే యూట్యూబ్ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. చాలామంది వీడియోలు తీస్తున్నారు, గేదెల యొక్క వివరాలను వెల్లడిస్తున్నారు. యూట్యూబర్లతో మార్కెట్ అంతా మారుమోగుతుంది. మనం చూసుకోవచ్చు వీడియోలో అమ్మేందుకు ఉంచినటువంటి గేదెలు ఇవన్నీ. ఇక్కడికి ఎక్కువగా సూడి గేదెలు వస్తాయి. గేదెలపై ఎన్నో నెల సుడి ఉందని రాసి పెట్టడం జరుగుతుంది. మనం వీడియోలో చూసుకోవచ్చు, ఒక గేదె మీద 7వ నెల సుడి ఉందని రాసి పెట్టాడు ఓ రైతు. ఈ సంవత్సరంన్నర దూడను ఓ రైతు 20,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. ఈ దూడలు తీసుకెళ్లి పెంచుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
కొనుగోలు చేసినటువంటి గేదెలు దూడలను ఇట్లా చెట్ల కింద తీసుకొచ్చి కట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇవన్నీ కొనుగోలు చేసినటువంటి గేదెలే మనం వీడియోలో చూస్తున్నటువంటి గేదెలతో పాటు ఇప్పటి వరకు దూడలు కూడా పెద్ద ఎత్తున అమ్ముడుపోవడం జరిగింది. చాలామంది కొనుగోలు చేశారు దూడలను కూడా ఈ వారం. వీటి వయసు 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వరకు ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కొనుగోలు చేసినటువంటి గేదెలు. ఇక్కడ పాడి గేదెలు తక్కువగా ఉంటాయి, సూడి గేదెలు ఎక్కువగా ఉంటాయి. చాలా మంది సూడి గేదెలను కొనేందుకే ఇక్కడికి వస్తుంటారు. ఈ రెండు గేదెలను అమ్మకానికి ఓ రైతు తీసుకురావడం జరిగింది. వీటి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఎంత చెప్తున్నావే?
1.70 చెప్తాను.
1.70. సుడియా?
ఒకటి దిగుతుంది, ఒకటేమో టైం పడుతుంది.
ఒకటి 2 నెలల టైం పడుతుంది.
2 నెలల టైం పడుతుంది. ఒకటి 15 రోజులు, ఒకటి 15 రోజులు పడుతుంది.
ఒకటి 15 రోజులు డెలివరీకి,
ఒకటేమో 18 నెలలు.
18. రెండు గేదెలా? ఎంత చెప్తున్నావు?
1.70.
ఎక్కడికైనా తీసుకొచ్చినావే?
రొయ్యపల్లికి వెళ్ళి జిన్నారం.
ఎక్కడ ఏదది? జిన్నారం. ఈరోజు మార్కెట్లో పెద్ద ఎత్తున దూడలు అమ్మకానికి ఉన్నాయి. చూసుకోవచ్చు వీడియోలో మనం. ఏం రేట్ చెప్తున్నానా? 35. ఒక్కొక్కటే 35. ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది? 2 సంవత్సరాలు. ఎంత ఉంటుందా దీని వయసు?
2 సంవత్సరాలు అటు ఉంటాను. 2 సంవత్సరాలకు నెల అటు ఇటు అంతే.
2 సంవత్సరాల నెల అటు ఇటు. ఎప్పుడు కట్టియొచ్చు అనేవి?
ఇప్పుడు చలి కడతాను, డిసెంబర్ వరకు కడతాయి.
డిసెంబర్ వరకు కట్టియొచ్చు.
డిసెంబర్ జనవరి కడతాయి.
ఈ ఎర్రగడ్డ పశువుల మార్కెట్ నుంచి మన ఆంధ్ర, తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేసేందుకు వాహనాలు ఇక్కడే ఉంటాయి. చూసుకోవచ్చు మనం వీడియోలో, అందుబాటులో ఉంటాయి. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు మనం. ట్రాన్స్పోర్ట్కు ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలామంది ఇక్కడికి తీసుకొచ్చేటప్పుడే తమ వాహనాల్లో తీసుకొస్తారు. లేని వాళ్ళు చాలామంది ఇక్కడే ఉన్నటువంటి వాహనాలను బుక్ చేసుకొని తమ ప్రాంతాలకు తీసుకెళ్తుంటారు. ట్రాన్స్పోర్ట్కు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ నుంచి హైదరాబాద్ నగరానికి నడి ఒడ్డున ఈ పశువుల మార్కెట్ ఉండడంతో పెద్ద ఎత్తున రైతులు రావడం జరుగుతుంది. ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్కు పెద్ద ఎత్తున గేదెలు రావడం జరిగింది. కొంచెం ధర కూడా తక్కువగానే ఉందని అనిపిస్తుంది వేరే వారంతో పోలిస్తే. అమ్మకానికి తీసుకొచ్చినటువంటి రైతులు నిరాశ చెందుతున్నారు ధర లేకపోవడంతో. పెద్ద ఎత్తున గేదెలు రావడం వల్లే ధర లేదని చెప్పడం జరుగుతుంది. రైతు ఈ పాడి గేదెను 68,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది.
పూటకు 5 లీటర్ల పాలు ఇస్తుందని వ్యాపారి చెప్పాడని ఆయన తెలుపుతున్నారు. అంతేకాకుండా ఇది 2 నెలల సుడితో ఉందని వ్యాపారి చెప్పడం జరిగిందని, డాక్టర్ చేత చెక్ చేయించుకుంటానని సంగారెడ్డికి చెందిన ఓ రైతు సతీష్ తెలపడం జరిగింది. 68,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. ఇది చూసుకోవచ్చు. కొన్న తర్వాత దానికి ఉన్నటువంటి ఆడును తొలగించడం జరుగుతుంది. ఈ 6 గేదెలను కొనేందుకు ఒక వ్యక్తి బేరం ఆడుతున్నాడు. ఇక్కడ చూసుకోవచ్చు మనం బేరం ఆడడం జరుగుతుంది.